ఒక లవ్ సాంగ్ పాడితే అశోక్ అన్న, ఒక ప్రేమ పాట పాడరాదు మాకోసం, నా- మా ప్రేక్ష నా కోసం అంటే నాకు మా- మా ప్రేక్షకుల కోసం.
ఓకే అన్న. ఓకే అన్న. ప్రియా ప్రియతమా నా సఖీ కుశలమా, ప్రియా ప్రియతమా నా సఖీ కుశలమా, ప్రియా ప్రియతమా నా సఖీ కుశలమా. కరిమినగరులో రామునగరులో, కరిమినగరులో రామునగరులో, ఒకే గూటిలో ఒకే చోటలో, ఒకే గూటిలో ఒకే చోటలో, గతమంతా మరచినావనా చెలి, గతమంతా మరచినావనా చెలి. ప్రియా ప్రియతమా నా సఖీ కుశలమా, ప్రియా ప్రియతమా నా సఖీ కుశలమా. అట్లా.